Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం panchatantra కథల్లో మిత్రభేదం సిరీస్లో ఒక కథ చెప్పుకుందాం. పూర్వం ఒక అడవికి పింగళకుడు అనే సింహం రాజుగా ఉండేది. ఒకరోజు ఒక సింహం సర్వ జంతువులతో కూడి దాహం వేయడంతో అదే అడవిలో ఉన్న యమునా నది ఒడ్డుకు చేరింది. అక్కడ నీరు తాగబోతూ ఉండగా ఒక పెద్ద రంకె వినిపించింది. ఆ రంకె విని ఆ సింహం ఒక్క క్షణం భయానికి లోనైంది. కానీ ఆ భయాన్ని ఇతరులకు బయట పెట్టకుండా తనలో తానే దాచుకుంది. చివరికి అక్కడ నీరు తాగడానికి కూడా ఆ సింహానికి మనస్కరించలేదు. అనంతరం తిరిగి తన కోటకు అంటే గుహకు తిరిగి వచ్చేసింది. అక్కడ చతుర్మండల ఆస్థానాన్ని ఏర్పాటు చేసింది. చతుర్మండల ఆస్థానం అంటే సింహం, సింహాన్ని అనుసరించే ఇతర మృగాలు, కాకరవాలు అంటే పక్షులు మొదలైనవి, కింవృత్తాలు అంటే అక్కడ ఏం జరిగింది అని విచారించే మృగాలు, వీటన్నిటినీ కలిపి చతుర్మండలావస్థానం అంటారు. అడవిలో ఉండే జంతువుల్లో కరకటకుడు, దమనకుడు అనే రెండు నక్కలు మంత్రి పుత్రులై కూడా అధికారాన్ని పోగొట్టుకొని పింగళకుణ్ణి నిత్యం అనుసరిస్తూ ఉండేవి. తిరిగి తమ అధికారాన్ని ఎలా సంపాదించుకోవాలి అని తమలో తాము ఆలోచన చేయసాగాయి. దమనకుడు ఇలా అన్నాడు, మిత్రమా కరటక, మన ప్రభువు పింగళకుడు నీరు తాగడం కోసం యమునా తీరం దిగి ఇక్కడనే ఉన్నాడు. కారణం ఏంటో తెలియదు. దప్పికచే తప్పిస్తూ కూడా నీటిని తాగకుండా వెనుతిరిగి సేనను వ్యూహంగా చేసుకుని విచారంతో అవమానం పొందిన వాడిలాగా మర్రి నీడను చేరాడు. దాన్ని విని కరటకుడు ఇలా అన్నాడు, మనం ఈ అక్కరకు రాని విషయాన్ని గురించి ఆలోచన చేయడం ఎందుకు? అందుకనే పెద్దలు ఇలా అన్నారు, జోలిమాలిన పనులు ఎవడు చేయాలనుకున్నాడో వాడు మేకు పీకిన కోతిలాగా మరణిస్తాడు అని. ఆ కథ నాకు తెలియదే, అదేంటో నాకు చెప్పవా అని దమనకుడు అడిగినప్పుడు కరకటకుడు ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. ఒకానొక నగరం సమీపంలో ఒక వ్యాపారపుత్రుడిచే తోట నడుమ దేవాలయ నిర్మాణం ప్రారంభించబడింది. అక్కడ పనిచేసే వడ్రంగులు మొదలైన వారు మధ్యాహ్న వేళయందు భోజనం చేయాలనే మిష మీద నగరానికి వెళుతూ ఉండేవారు. అంతటా అక్కడికి ఒక కోతి గుంపు అటూ ఇటూ తిరుగుతూ వచ్చింది. అక్కడ ఒక వడ్రంగి చేత సుమారు సగం కోయపడి చండ్రకొయ్య బిగువుగా ఉంచబడిన చేవ స్తంభం ఒకటి ఉన్నది. ఇంతలో ఆ కోతులు చెట్ల కొమ్మల మీద, గుడి గోపురం మీద, వడ్రంగులు పనిచేసే కర్రల మీద ఇష్టం వచ్చినట్లు గెంతులేయసాగాయి. వాటిలో ఒక కోతి, అదృష్టం బాలేని చావు దాపురించిన ఒక కోతి సగం కోయబడ్డ ఈ స్తంభం మీదకు వచ్చి కూర్చుంది. తన సహజమైన చాపల్యంతో ఆ కర్రను అటు ఇటు బాదుతూ ఆడుకోసాగింది. దాని ఆట అక్కడితో ఆగలేదు. స్తంభం చీలిక మధ్య ఉంచిన కర్ర మీద దాని కన్ను పడింది. దాన్ని రెండు చేతులతో గట్టిగా పట్టుకొని పైకి గుంజసాగింది. అయితే అది ఎంత గుంజాలనుకున్నప్పటికీ పైకి రాలేదు. దీంతో అది ఏం చేసిందంటే తన రెండు కాళ్లను ఆ కొయ్యను సగం కోసినప్పుడు వచ్చిన సందులో పెట్టి దాన్ని ఇంకా బలంగా గుంజడం ప్రారంభించింది. ఇక ఒకానొక సమయం తర్వాత దాని బలానికి ఆ కర్ర ఊడి వచ్చేసింది. వెంటనే ఆ దాని రెండు కాళ్ళు పెట్టిన సందు ఏదైతే ఉందో అటు నుంచి ఇటు నుంచి దొంగలు వచ్చి బలంగా దాని కాళ్లను నలిపేశాయి. కాళ్లే కాదు, దాని వృషణాలు కూడా నుజ్జు నుజ్జయ్యాయి. అది అక్కడికక్కడే విలవిలలాడి తన్నుకుంటూ పడి మరణించింది. దాని మరణం చూసి మిగతా కోతులు చాలా బాధపడ్డాయి. ఇంకా అక్కడ ఉంటే ప్రమాదం అని తలచి అక్కడి నుంచి వెళ్ళిపోయాయి. అందువల్ల అక్కరకు రాని పనుల్లో తల దూర్చకూడదు అని నేను నీకు చెప్తున్నాను. సింహం తినగా మిగిలిన ఆహారం మనకి ఉంది. అందుచేత ఈ సింహం గొడవ మనకి ఎందుకు అని అడిగింది. అది విని దమనకుడు ఇలా అన్నాడు, ఏమిటి, నువ్వు ఆహారమే జీవిత పరమార్థంగా తలుస్తావా? అది యుక్తం కాదు. పెద్దలు ఇలా అన్నారు, బుద్ధిమంతులు మిత్రులకు మేలు, శత్రువులకు కీడు చేయడానికై రాజులను ఆశ్రయిస్తారు. కేవలం పొట్టను అయితే ప్రతివాడు ఏదో ఒక విధంగా నింపుకుంటూనే ఉన్నాడు. ఆ ఎవడు జీవించడంతో అనేకులు జీవిస్తారో వాడే జీవించునుగాక, అంటే అతడి జీవితం సఫలం అని భావం. పక్షులు కూడా ముక్కుతో తమ పొట్టను నింపుకుంటాయి కదా. విజ్ఞానం, శౌర్యం, ఐశ్వర్యం మొదలైన సద్గుణాలతో కూడినదై ప్రతిష్టాయుక్తమైన జీవితం మానవులకు క్షణకాలమైనా సరిపోతుంది. అలాంటి జీవితాన్నే సజ్జనులు నిజమైన జీవితంగా ప్రశంసిస్తారు. ఇక వ్యర్థంగా కాకి కూడా చాలా కాలం జీవిస్తుంది, బలిమెతుకులు తింటుంది. ఎవడైతే స్వయంగా కాని ఇతరుల చేత ప్రేరేపించబడి కాని బంధువుల ఎడను, దీనుల ఎడను, సాటి మానవుల ఎడను దయ తలంపడో అలాంటి వాడి జీవితానికి ఈ లోకంలో ఉపయోగం ఏముంది? కాకి కూడా వ్యర్థంగా చాలా కాలం జీవిస్తుంది.
చిన్న వాగైనా సరే కొద్ది వానతో పొంగి పొరలుతుంది. ఎలుక నోరు కొద్దిపాటి ధాన్యపు గింజలతో ఉబ్బిపోతుంది. అలాగే అల్పబుద్ధి తనకు లభించిన అల్ప వస్తువుతోనే సంతృప్తి పొందుతుంది. ఎవడైతే జెండా వలె వంశాగ్రమున విరాజిల్లడో వాడి జన్మ నిష్ఫలమవుతుంది. కేవలం తల్లి యవ్వనాన్ని హరించినదే అవుతుంది. పరిణామశీలమైన ఈ ప్రపంచంలో చచ్చిన ప్రతివాడు తప్పక మళ్లీ పుడతాడు. కానీ ఎవడు అధిక సంపద చేత దేదీప్యమానుడై ఉంటాడో అలాంటి వాడి జన్మయే నిజమైన బతుకుగా పరిగణించబడుతుంది. అలాగే నదీ తీరాన పుట్టిన ఆ గడ్డి జన్మ కూడా కొంతలో కొంత సఫలమని చెప్పాలి. నదీ జలంలో మునుగుతూ ప్రాణభయంతో కలత చెందిన మానవులకు కొంతవరకు అది హస్తావలంబనంగా అయినా ఉపయోగపడుతుంది. అలాగే పైకి కిందకి సంచరించేవి అంటే అభివృద్ధి దశను అనభివృద్ధి దశను పొందేవారు. అలాగే జనుల సంతాపాన్ని పోగొట్టుకునేవి అయిన వర్షించే మేఘాల వంటి సజ్జనులు ఈ లోకంలో చాలా తక్కువగా జన్మిస్తారు. ఆ మహాత్ములకు గురువైన శిశువును గర్భంలో వహించిన తల్లిని సాటిలేని మహిమాన్వితగా విద్వాంసులు స్మరిస్తూ ఉంటారు. ఆ జమ్మి, మోదుగు మొదలైన కర్రల్లో అగ్ని ఉండినను దాన్ని తొక్కుతున్నారు, దాటుతున్నారు కూడా. అలాగే అది జ్వలితమైతే మాత్రం దాన్ని తాకడానికి కూడా సాహసం చేయరు. అలాగే మానవుడు యోగ్యుడై ఉన్న తన శక్తిని ప్రదర్శించకపోతే అవమానాలు పొందుతూ ఉంటాడు అని కరటకుడికి దమనకుడు చెప్పుకొచ్చాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.